ప్రేమ తరంగాలు ధారావాహిక ఏడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. అమెరికాలో ఉన్న కుమార్తె సత్యభామకు సంబంధాలు వెతుకుతూ ఉంటాడు ముకుందరావు. సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో మురళీధర్తో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది సత్యభామ. పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది. చెన్నైలో తనను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన తండ్రి అసిస్టెంట్ బాబును డ్రైవర్గా భావిస్తుంది. మానసకు తోడుగా కారులో విజయనగరం దగ్గర ఉన్న తన ఊరికి వెళ్తుంది. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకుల ఏర్పాట్లు చేస్తుంది. తండ్రికి అన్ని విషయాలు చెప్పి అమెరికాకు ఇక వెళ్ళనని, ఇక్కడే కాన్వెంట్ పెడతానని చెబుతుంది. ఇక ప్రేమతరంగాలు ధారావాహిక ఏడవ భాగం వినండి. భామ తండ్రి ముకుందవర్మ సలహాతో వారి ఇంటికి పరిసరాలకు కాల్ మీటర్ దూరంలో ఉన్న ఆరు ఎకరాల స్థలాల్ని కాన్వెంట్ స్కూలుగా నిర్ణయించింది. ముకుందవర్మకు చెన్నైలో బాగా తెలిసిన కన్సల్టింగ్ ఇంజనీర్ మాధవరావును తండ్రి కూతుళ్ళు కలుసుకున్నారు. తమ నిర్ణయాన్ని వారికి తెలియజేశారు. మాధవరావు నెల్లూరుకు వచ్చి ఆ స్థలాన్ని చూసి కొలతలు తీసుకుని నెల రోజుల లోపల ప్లాన్స్ ఎస్టిమేట్ రెడీ చేసి ఇస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ముకుందవర్మ, భామ జిల్లా పరిషత్ చైర్మన్ గారిని కలిసి తమ ప్రపోజల్ గురించి వివరించారు. వారి నిర్ణయానికి చైర్మన్ గారు సంతోషించారు. తాను చేయగలిగిన సహాయాన్ని చేస్తానని హామీ ఇచ్చారు. కాన్వెంట్కు నీలు ముకుంద అనే పేరు నిర్ణయించారు. రిజిస్టర్ చేశారు. చెన్నై నుండి ఇంజనీర్ మాధవరావు ప్లాన్స్ అన్నీ రెడీ అయినాయని, వస్తే అన్నీ చూపించి వివరాలు తెలియజేస్తానని ఫోన్ చేశారు. కోర్టు కేసుల కారణంగా ముకుందవర్మ వెళ్ళలేకపోయారు. రాంబాబును భామను వెళ్ళి మాధవరావు గారితో అన్ని విషయాలు మాట్లాడి ప్లాన్స్ తీసుకుని రావాల్సిందిగా చెప్పాడు ముకుందవర్మ. రాంబాబు, భామ కారులో చెన్నై బయలుదేరారు. మాధవరావు గారిని కలిశారు. వారు ప్లాన్స్ అన్నీ చూపించి వివరాలను తెలియజేశారు. అమ్మా, ప్రస్తుతానికి ఈ స్కూల్ భవనం రెండు ఫ్లోర్ల నిర్మాణం చేస్తే చాలు. ఒక్కొక్క ఫ్లోర్లో పది గదులు, head missus room, office staff, teachers rest room కుడివైపు భాగాన్ని ఆనుకుని ఉంటాయి. ఈ అకామిడేషన్తో ఎనిమిది వందల మంది పిల్లలు హాయిగా చదువుకోగలరు. బిల్డింగ్ డిజైన్ మరో మూడు అంతస్తులు కూడా ఉత్తరోత్తర నిర్మాణం చేసేదానికి వీలుగా డిజైన్ చేయబడింది. ఈ రెండు అంతస్తులకు కోటి ఇరవై లక్షలు ఖర్చవుతుంది. ఇదిగో ఎస్టిమేట్ చూడండి. చిరునవ్వుతో డ్రాయింగ్స్ను ఎస్టిమేట్ను అందించాడు మాధవరావు గారు. అన్నిటినీ భామ పరిశీలనగా చూసింది. ఆమె కళ్లలో కొత్త వెలుగు. తన కలం నిజం కాబోతున్నందుకు మనసులో ఎంతో సంతోషం. బిల్డింగ్ ఎలివేషన్ చాలా బాగుంది సార్, ఆనందంగా చెప్పింది భామ. క్షణం తర్వాత, సార్ దీని నిర్మాణానికి ఎంత సమయం కావాలి? వినయంగా అడిగింది. ఆరు మాసాలమ్మా. ఇది అక్టోబర్ కదా, ఏప్రిల్ కల్లా భవంతి పని పూర్తవుతుంది. జూన్ నుండి మీరు క్లాసులు ప్రారంభించవచ్చు. కింది ఫ్లోరును మీరు మార్చి ఆక్రమించి మీ అడ్మిషన్ కార్యకలాపాలు సాగించవచ్చు. భవన నిర్మాణం మీ పర్యవేక్షణలోనే జరగాలి. నాన్నగారు మీతో ఈ మాట చెప్పమన్నారు అంది. ముకుందవర్మ కోరడం నేను కాదనమా, తప్పకుండా నేను ఆ బాధ్యతను స్వీకరిస్తాను నవ్వుతూ చెప్పాడు మాధవరావు. ఇక మేం బయలుదేరుతాం సార్ వినయంగా చెప్పింది భామ. ఆల్ the best, వెళ్ళిరండి. శంకుస్థాపన ముహూర్తాన్ని నిర్ణయించి నాకు తెలియజేయండి, నేను వస్తాను. అలాగే సార్, నమస్తే. పక్కనే నిలబడి వారిరువురి సంభాషణను మౌనంగా వింటున్న రాంబాబు ముఖంలోకి చూసింది భామ. రాంబాబు ఆ చూపులకు బెదిరిపోయి ఏమిటి అన్నట్టు ఆశ్చర్యంతో భామ ముఖంలోకి చూశాడు. మిస్టర్ రాంబాబు, వాటిని చేతిలోకి తీసుకోండి వ్యంగ్యంగా అంది భామ. వెంటనే రాంబాబు టేబుల్ మీద ఉన్న డ్రాయింగ్స్ను, ఎస్టిమేట్ ఫైల్స్ను తన చేతికి తీసుకున్నాడు. అన్ని డ్రాయింగ్స్లో నేను సంతకం సీలు వేశాను. మీరు అప్రూవల్కు సబ్మిట్ చేయవచ్చు, నాన్నగారితో చెప్పండి అన్నాడు మాధవరావు. అలాగే సార్ నవ్వుతూ చెప్పింది భామ. రాంబాబు భామ కారును సమీపించారు. తన చేతిలోని వాటిని రాంబాబు కారు వెనుక సీట్లో పెట్టాడు. డోర్ తెరిచాడు. భామ ముందు కూర్చుంది. తాను డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. భామ ముఖంలోకి చూశాడు. ఏమిటా చూపు? స్టార్ట్ చేయమంటారా? వేరే చెప్పాలా? క్షణంసేపు భామ ముఖంలోకి చూసి కారును స్టార్ట్ చేశాడు రాంబాబు. మీరు భోజనం చేయాలి కదండి మెల్లిగా అడిగాడు. తమరు చేశారా? లేదు అన్నట్టు బిక్కముఖంతో తలాడించాడు రాంబాబు. రాయపేట న్యూ వుడ్లాండ్స్ హోటల్కు పోనీయండి. దారి తెలుసా? తెలీదండి. కారును పక్కన ఆపండి. రాంబాబు రోడ్డు పక్కన కారును ఆపాడు. కారు నుండి దిగాడు. భామ డ్రైవర్ స్థానంలోకి జరిగింది. రాంబాబు ఆమె కూర్చొని ఉన్న స్థానంలో కూర్చున్నాడు. భామ కారును స్టార్ట్ చేసింది. మాధవరావు గారి ఆఫీస్ ఉన్న ప్రాంతం పేరు తెలుసా? రాంబాబు ముఖంలోకి చూస్తూ అడిగింది భామ.
మహాలింగపూర్ కదండి, మెల్లగా చెప్పాడు రాంబాబు. అబ్బా, ఖచ్చితంగా చెప్పారు, కిలకిలా నవ్వింది భామ. అతని అమాయకత్వాన్ని చూసిన భామకు ఆనందం. ఆ మహానగరంలో ఏది ఎక్కడ ఉన్నది తెలియనందున రాంబాబుకు విచారం. మౌనంగా తలను పక్కకు తిప్పి వెనక్కి వెళ్ళిపోతున్న షాపుల్ని భవంతుల్ని చూస్తూ ఉండిపోయాడు రాంబాబు. అవును, అరగంట సేపు నేను మాధవరావు గారితో ఎన్నో విషయాలు మాట్లాడాను కదా, మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేదేం? నాకు తెలియని సబ్జెక్టు గురించి నేనేం మాట్లాడగలనండి, విచారంగా చెప్పాడు రాంబాబు. మాట్లాడి తెలుసుకోవాలనిపించలేదా? అనవసరమైన విషయాల్లో జోక్యం కల్పించుకోవడం తప్పని నా అభిప్రాయం అండి. అలాగా? అవునండి. అవును, నాతో విజయనగరం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని డ్రైవర్ అంటే కాదు అని ఎందుకు చెప్పలేదు? నాకు మీరు ఓ పేరు పెట్టేశారు కదండి, మీతో వాదించకూడదని ఊరుకున్నానండి. అంటే అంటే వేరే ఏమీ లేదండి, నిజం నిలకడ మీద తెలుస్తుందిలే అనుకున్నానండి. ఓహో, అదా మీ ఉద్దేశం? అవునండి, మీరు యజమానులు, నేను మీ నౌకర్ని, మీతో నాకు వాదులాట ఎందుకండి? ఓహో అలాగా, ఎస్ మేడం. క్షణంసేపు భామ అతని కళ్ళలోకి సీరియస్గా చూసింది. మీరు చాలా లోతు మనిషి, వెరీ డేంజర్. రాంబాబు క్షణంసేపు భామ కళ్ళలోకి చూసి తలను తిప్పుకొని తనలో తాను నవ్వుకున్నాడు. కారు న్యూ వుడ్లాండ్స్ ఆవరణంలోకి ప్రవేశించింది. భామ కారును పార్కింగ్ ప్లేస్లో నిలిపింది. ఇరువురు కారు దిగారు. లోనికి వెళ్లి అరగంటలో భోజనం ముగించి ఇరువురు కారును సమీపించారు. పక్కన మరో కారు వచ్చి ఆగింది. అందులో నుంచి మురళీధర్ మరో వ్యక్తి దిగారు. అతన్ని చూసిన భామ హడలిపోయింది. వెంటనే కారులో కూర్చుంది. రాంబాబు, కారును వెంటనే స్టార్ట్ చేయండి, ఆవేశంగా అంది. క్షణాల్లో ఆమె ముఖం నిండా చెమట పట్టింది. ఆ క్షణంలో భామ ముఖంలో కలిగిన మార్పును రాంబాబు గ్రహించాడు. కారును వెంటనే స్టార్ట్ చేశాడు. కారు రోడ్డు మీదకు వచ్చేసింది. పక్కనే ఎంతో ఆందోళనగా కూర్చున్న భామ ముఖంలోకి చూశాడు రాంబాబు. హోటల్ బయట ఎవరినో చూసిన తర్వాత భామ ముఖంలో రంగులు మారాయి. అంతవరకు ఎంతో సరదాగా ఉన్న ఆమెలో ప్రస్తుతపు ఈ మార్పుకు కారణమేమిటి? తాను ఎవరినో చూసి భయపడింది. అతను ఎవరు? పాపం భయంతో తలడిల్లిపోతూ ఉంది. మాట కలిపి విషయాన్ని తెలుసుకుని ఊరడించడం సాటి మనిషిగా నా కర్తవ్యం కాదా? అలా ఆలోచించిన రాంబాబు మెల్లగా మేడం పిలిచాడు. భామ అతని ముఖంలోకి క్షణంసేపు చూసి తలను పక్కకు తిప్పుకుంది. మేడం, మీరు ఎవరినో చూసి చాలా భయపడ్డారు. అతనెవరు? అనునయంగా అడిగాడు రాంబాబు. అది మీకు అనవసరం, కసిరినట్టు జవాబు చెప్పింది భామ. చూడండి మేడం, నా మీద నమ్మకంతో మీ నాన్నగారు నన్ను మీతో పంపారు. మిమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చడం నా బాధ్యత. నేను క్షేమంగానే ఉన్నానుగా.
అద్దంలో ఒకసారి మీ ముఖాన్ని చూసుకోండి, మీకే తెలుస్తుంది. నా ముఖాన్ని గురించి మీకెందుకు? మీరు మాటను మభ్యపరుస్తున్నారు. నేనడిగిన ప్రశ్నకు ఇది జవాబు కాదు. మీరు ఎందుకో బాధపడుతున్నారు. చూడండి మిస్టర్ రాంబాబు గారు, ప్రస్తుతంలో నా మూడ్ బాగాలేదు. దయచేసి నన్ను మీరు ఏమీ అడక్కండి. నన్ను ప్రశాంతంగా కళ్ళు మూసుకొనివ్వండి. తమరు రోడ్డును చూస్తూ జాగ్రత్తగా మాట్లాడకుండా కారును నడపండి. కారు ఆపండి, నేను వెనక సీట్లో కూర్చుంటాను రోషంగా చెప్పింది భామ. రాంబాబు రోడ్డు పక్కన కారు ఆపాడు. భామ వేగంగా దిగి వెనక సీట్లో కూర్చుంది. రాంబాబు దీక్షగా రోడ్డును చూస్తూ కారును నడుపుతున్నాడు. చాలా పెంకి ఘటం అనుకున్నాడు రాంబాబు. భామ కళ్ళు మూసుకుంది. ఆమె మస్తిష్కంలో మురళీధర్ ఆలోచనలు. వీడు ఇండియాకు ఎప్పుడొచ్చాడు? ఎందుకొచ్చాడు? నా కోసమా లేక మానస కోసమా? వాడు నన్ను చూసినట్లు లేదు. చూసి ఉంటే పరిస్థితి ఏ రీతిగా ఉండేదో. ఈ విషయాన్ని మానసకు వెంటనే తెలియజేయాలి. జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అనుకుంది భామ. చుట్టూ కలయి చూసింది. కారు సిటీ లిమిట్స్ దాటింది. రాంబాబు గారు. Yes madam. ముందు రోడ్డు విశాలాన్ని చూసి కారును ఆపండి. అలాగే మేడం. కొద్ది నిమిషాల్లో రాంబాబు కారును రోడ్డు పక్కన నిలిపాడు. భామ కారు నుండి దిగింది. కొంత దూరం ముందుకు నడిచింది. సెల్ ఆన్ చేసింది. మానస కాల్ రిసీవ్ చేసుకుంది. హలో అక్క, నేను సత్య. ఎలా ఉన్నావమ్మా? నేను బాగున్నానక్క, నీవెలా ఉన్నావు? నేను బీఈడీలో చేరాను సత్య. గుడ్, మంచి పని చేశావు. టైం ప్రశాంతంగా చదువుతో సాగిపోతుంది. అమ్మా నాన్న చెల్లి బాగున్నారు కదూ? అంతా బాగున్నారు. అప్పుడప్పుడు అందరం కలిసి నిన్ను గురించి ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగా అక్క, ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, జాగ్రత్తగా విను. చెప్పు. ఆ రాక్షసుడు ఇండియాకు వచ్చాడు. ముక్కాలు గంట కిందట నేను వాడిని చెన్నైలో న్యూ వుడ్ల్యాండ్ హోటల్స్లో చూశాను. వాడి వెంట వేరెవరో వ్యక్తి ఉన్నాడు. అలాగా? ఆశ్చర్యంతో అడిగింది మానస. అవును అక్క, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వాడక్కడికి తప్పక వస్తాడు. అమ్మా నాన్నలతో ప్రాధేయపూర్వకంగా మాట్లాడతాడు. నిన్ను తనతో తీసుకుని వెళ్ళడానికి గట్టిగా ప్రయత్నిస్తాడు. వాడు కంటపడితే నాన్నవాణ్ణి చంపేస్తాడు. వాళ్ళ ఇంటికి పెద్ద మనుషులతో వెళ్ళి ఆ సాంబయ్య గాడిని వీధిలోకి లాగి పరువు తీసి వాడు చెంపలేసుకునేలా చేసి వచ్చాడు నాన్న. కానీ వాడు వచ్చినా చచ్చినా నాకు ఎలాంటి బాధ లేదు. ఇక్కడ వాడు నన్నేమీ చేయలేడు, ధీమాగా నిర్భయంగా చెప్పింది మానస. సరే అక్క, ఎందుకైనా మంచిది, నీ జాగ్రత్తలో నీవు ఉండు, సరేనా? అలాగే. అమ్మా నాన్న చెల్లిని అడిగినట్లు చెప్పు. సరే సత్య, పెట్టేనా? మంచిదక్క. సెల్ కట్ చేసి కారును సమీపించి కూర్చుంది భామ.
రాంబాబు కారును స్టార్ట్ చేశాడు. భామ మనసులో మురళీధర్ను గురించిన ఆలోచనలు, రాంబాబు మనసులో భామను గురించిన ఆలోచనలు. ఎవరి ఆలోచనల్లో వారు ఉండిపోయారు మౌనంగా. కారు తడను సమీపించింది. భామకు చల్లగా కూల్ డ్రింక్ తాగాలనిపించింది. రాంబాబు గారు. ఏం మేడం గారు? చల్లగా ఏదైనా తాగాలనిపిస్తూ ఉంది, గోముగా అడిగింది భామ. నీ అవసరానికి నీవెంతో తీయగా మాట్లాడతావు, అవసరం తీరాక లెఫ్ట్ రైట్ తీసుకుంటావు అనుకున్నాడు మనస్సున రాంబాబు. చాలా దాహంగా ఉంది, హెచ్చు స్థాయిలో అరిచింది. అలాగా? అవును, అబద్ధం కాదు, నిజం. రాంబాబు కారును రోడ్డు పక్కన కూల్ డ్రింక్ షాప్ ముందు ఆపాడు. తను కారు దిగాడు. ఏం కావాలి? మాజా. షాపు దగ్గరకు వెళ్ళి మాజా బాటిల్ తెచ్చి భామ చేతికి అందించాడు. గటగటా సగం బాటిల్ తాగేసింది. బ్రేక్ ఇచ్చి, ఎండగా ఉంది కదూ, మీరు తాగండి. ఇది ఆదేశమా అభిమానమా నవ్వుకుంటూ అనుకున్నాడు రాంబాబు. నేను చెప్పింది మీకు వినిపించలేదా? ఖాళీ సీసాను రాంబాబు చేతికి అందిస్తూ వయ్యారంగా అంది భామ. వినిపించింది, నాకు దాహంగా లేదు చెప్పి షాపు వైపుకు వెళ్ళి బాటిల్ డబ్బులు ఇచ్చి తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చుని కారును స్టార్ట్ చేశాడు. ఆగండి ఆగండి. రాంబాబు పక్కకు జరిగి కూర్చున్నాడు. భామ డ్రైవర్ స్థానంలో కూర్చుని కారును స్టార్ట్ చేసింది. కొన్ని నిమిషాలు వారిరువురి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. కళ్ళు మూసుకుని తన పక్కన కూర్చుని ఉన్న రాంబాబును చూసి భామ, పక్కన కూర్చుని నిద్రపోతే నాకు నిద్ర వస్తుందిగా వ్యంగ్యంగా నవ్వుతూ అంది. నేను నిద్రపోవడం లేదు, మీకు నిద్ర వస్తే వెనక్కి కూర్చొని హాయిగా నిద్రపోండి, కారును నేను నడుపుతాను కాస్త రోషంతో చెప్పాడు రాంబాబు. నాకు నిద్ర రావడం లేదు అంది. అయితే మాట్లాడకుండా ముందు చూస్తూ కారు నడపండి. భామ చిత్రంగా కళ్ళు తిప్పి రాంబాబు ముఖంలోకి చూసింది. నవ్వుతూ, రాంబాబు గారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా? అడగాలని మీరు అనుకున్న తర్వాత అడగకుండా ఉండలేరు కదా, అడగండి ఓరకంట చూస్తూ అన్నాడు రాంబాబు. అడుగుతున్నా. సరే అన్నట్లు తల ఎగరేశాడు రాంబాబు. ఇప్పుడు ఎవరన్నా మన కారుకు అడ్డంగా వచ్చి ఆపి నన్ను బలవంతంగా లాక్కుని పోవడానికి ప్రయత్నిస్తే మీరు ఏం చేస్తారు? రాంబాబు ఆశ్చర్యంతో భామ ముఖంలోకి చూశాడు. జవాబు చెప్పండి సార్. అబ్బో, మర్యాద గొప్పగా ఉంది అనుకుని వచ్చింది ఆడా మొగా? ఏమిటి ఈసారి ఆశ్చర్యపోవడం భామ వంతు అయింది. నన్ను ఎగతాళి చేస్తున్నారా? కాదు, ఆనందింపజేయాలనుకుంటున్నాను. నా ప్రశ్నకు జవాబు ఇది కాదు. నా ప్రశ్నకు మీరు సరైన జవాబు చెప్పలేదు. ఏమిటి మీ ప్రశ్న? ఆ వచ్చింది ఎవరా అని. మగ. వాణ్ణి నాలుగు ఉతికి మిమ్మల్ని కారులోకి నెట్టి డ్రైవర్ సీట్లో నేను కూర్చొని యాక్సిలేటర్ను గట్టిగా తొక్కుతాను. అవును, మీకు ఇలాంటి ఆలోచనలు ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు? ప్రశ్నార్థకంగా భామ ముఖంలోకి చూశాడు రాంబాబు. మీరు నన్ను కాపాడతారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలని అడిగాను. మీరు నాకు నచ్చిన జవాబు చెప్పారు. నాకు చాలా ఆనందంగా ఉంది. కిలకిలా నవ్వింది భామ.
నీకు ఎప్పుడు సంతోషం వస్తుందో, ఎప్పుడు కోపం వస్తుందో నీ మూడ్ ఎరిగి నడుచుకోవడం చాలా కష్టం. మొత్తానికి నీది అదో టైపు ఉన్న పొగరు. నీతో ఏమంటే ఏమనడం నాకు గౌరవం అనుకున్నాడు రాంబాబు. దేని గురించి ఆలోచిస్తున్నారు? నన్ను గురించి. ఏమిటి? ఆశ్చర్యంగా రాంబాబు ముఖంలోకి చూసింది భామ. అవును మేడం, నా జీవితాన్ని గురించి నేను ఆలోచిస్తున్నాను. మీ జీవితానికి సంబంధించిన ఏ విషయాన్ని గురించి? అది పర్సనల్, ఇతరులతో చెప్పే విషయం కాదు. ఓహో అలాగా? అవును మేడం. చూడండి మిస్టర్ రాంబాబు, ఇక మీదట మీరు నన్ను సత్య అని పిలవండి, మేడం కాదు. అలా పిలవడం తప్పవుతుందండి. నేను చెప్పినప్పుడు అలా పిలవడానికి మీకేం నష్టం? నష్టం కాదండి, కష్టం. ఏమిటా కష్టం? మీరు నా యజమాని గారి అమ్మాయి గారు. అవును, అయితే మిమ్మల్ని పేరు పెట్టి పిలిచే హక్కు నాకు లేదండి. ఆ హక్కు నేనిస్తున్నాను. నన్ను ఇకపై మీరు ఆ పేరుతోనే పిలవాలి. చిరునవ్వుతో తల దించుకున్నాడు రాంబాబు. చూడండి రాంబాబు గారు, నేను మీకంటే చిన్నదాన్ని. మీరు నన్ను మేడం మేడం అని పిలుస్తూ ఉంటే నాకు వినడానికి అసహ్యంగా ఉంది బాబు. చూడండి మేడం, మీరు అమెరికన్ డాలర్, నేను ఇండియా రూపాయిని. మీరు కోటీశ్వరులు, నేను కూటికి లేనివాణ్ణి. వియ్యానికైనా కయ్యానికైనా సరిజోడి అవసరమంటారు పెద్దలు. నా హద్దులు నాకు తెలుసు, వాటిని నేను అతిక్రమించలేను ప్రాధేయపూర్వకంగా చెప్పాడు రాంబాబు. రాంబాబు గారు, ఏం మేడం, మీకు ఎవరు అయిన వాళ్ళు లేరా? వెంటనే జవాబు చెప్పక కొన్ని క్షణాలు వెనక్కి పరిగెడుతున్న చెట్లను చూశాడు రాంబాబు. తర్వాత, నాకు ఎవరూ లేరండి మెల్లగా చెప్పాడు. నన్ను మీ స్నేహితురాలిగా భావించగలరా? రాంబాబు ఆశ్చర్యంతో భామ ముఖంలోకి చూశాడు. భామ నవ్వుతూ, అవును, నేను చెప్పింది నిజం. From now onwards we are friends అంటూ చేతిని రాంబాబు వైపుకు చాచింది. చిరునవ్వుతో రాంబాబు తన చేతిని ఆమె చేతిలో ఉంచాడు. ఇంకా ఉంది ప్రేమతరంగాలు ధారావాహిక ఎనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.